ఈ యొక్క 9 రోజులు నవరాత్రులు పూర్తి చేసుకొని మనందరం కూడా నిష్ఠగా అమ్మవారిని పూజించుకొని మరి ఒక విజయదశమి, మరి విజయదశమి మనందరికీ కూడా తెలుసు, ధర్మానికి అధర్మానికి మధ్యలో జరిగినటువంటి యుద్ధంలో మరి ధర్మం గెలవడం, మరి అందులో భాగంగా మనందరం కూడా విజయోత్సవాలు చేసుకుంటా ఉంటాం. విజయదశమి సందర్భంగా మనందరూ కూడా వేరే రాజకీయాలకు పోకుండా, వేరే రాజకీయాలు మాట్లాడకుండా మీ అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ మరి మీ అందరు కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరొకసారి మరి సుధాకర్ యాదవ్ గారికి, మరి శశిధర్ రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ఒక్కసారి గట్టిగా మనందరం చప్పట్లతో వారందరూ కూడా అభినందించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా పోలీస్ మరి నరేష్ సార్ కూడా వారి బృందం అంతా కూడా మనకు చాలా సహకరించినారు కాబట్టి వారు కూడా ప్రత్యేకంగా మా తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తూ, మా పత్రికా సోదరులు కూడా సహకరించినందుకు వారందరూ కూడా వచ్చినందుకు వారు కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి అందరు కూడా ఒక మంచి కార్యక్రమాలు అందరం కూడా ఇక్కడ చేస్తున్నాం. మరి అందరు కూడా క్షేమంగా ఇళ్ళకి చేరాలని చెప్పి మీకు ఏదైనా ఉంటే కూడా తప్పకుండా ఇక్కడ మరి నరేష్ సార్ కానీ పోలీస్ బృందం కూడా అందరూ ఉంటారు. ఏదైనా ఉంటే వాళ్ళకి కాల్ చేయండి. మరి అదేవిధంగా ఆలయ కమిటీ కానీ వీళ్ళందరూ కూడా ఉంటారు. మీ అందరు కూడా క్షేమంగా చేరాలని చెప్పి, చేరుకోవాలని చెప్పి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాల ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాల రామ రామ నంది ఉయ్యాలో రాఘవేంద్ర రాజు ఉయ్యాల రామ రామ నంది ఉయ్యాల. లేడీస్ అండ్ జెంట్స్. ఆ సూర్యుడా ఉయ్యాలో. రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను గాజాకరనే. రాను రాను పొలగాడు మొదలాటం ఎక్కించి నన్నాలో వస్తామంట. అందుకే రాను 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 గాజాకరనేను రాను.
మరి మన గౌరవ అధ్యక్షులు.